హే సైరా, నువ్వేంటి ఇక్కడ? నువ్వు కూడా ఈ రిసార్ట్లోనే ఉంటున్నావా? ఓ షిట్ మ్యాన్, ఇదే మా రూమ్. ఏంటి ఇలా చూస్తుంది? యాక్చువల్గా ఈ ఈ రిసార్ట్కి రేటింగ్స్ బాగున్నాయని బుక్ చేసుకున్నాము. ఆ, ఇది కూడా యాక్సిడెంటలే.
ఓకే.
సైరా, ఈరోజు డిన్నర్కి కలిసి వెళ్దామా?
మ్మ్, ఓకే.
Yes yes yes. అంటే అది బ్యాక్ పెయిన్. ఓకే బాయ్. భయ్యా, one chicken fried rice, one chicken sixty five.
ఈరోజు సాటర్డే కదా, నువ్వు నాన్ వెజ్ తింటావా?